నమస్తే, నేను Priya. Welcome to K R five news. Bodhan civil supply ఆధ్వర్యంలో పనిచేస్తున్న హమాలీలు స్వీపర్ చేస్తున్న సమ్మె ఐదవ రోజులో అవుతున్న మా సమస్యలు సివిల్ సప్లై కార్పొరేషన్లో పనిచేస్తున్న అధికారులు మా జీవో బోధన్ విడుదల చేయకపోతే మా ధర్నా ఇంకా కొనసాగుతుంది. ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది రూపాయలు పెంచడం జరిగింది. కమిషనర్ చౌహాన్ జీవో పదమూడు నెలలు కావస్తుంది. మాకు పది లక్షల ఆరోగ్య బీమా సౌకర్యం కల్పించాలి అని మేము కోరినాము. హైదరాబాద్ కమిషనర్ ఆఫీస్కి మూడు సార్లు పోయినా కూడా మాకు ఎలాంటి రెస్పాన్సు ఇస్తలేరు. ఇప్పటికైనా మాకు బకాయిలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. కార్యదర్శి వెంకటేష్, నిజామాబాద్ ఆర్గనైజేషన్ సెక్రటరీ పవన్, సుదర్శన్, శంకర్, పోసెట్టి సాయిలు తదితరులు ఉన్నారు. జై ఏఐటియుసి.
కార్మికుల ఐక్యత, హమాలి కార్మికుల ఐక్యత, హమాలి కార్మికుల ఐక్యత. పెంచిన రేట్లను వెంటనే, పెంచిన రేట్లను వెంటనే, పెంచిన రేట్లను వెంటనే, పెంచిన రేట్లను ఇప్పటిదాకా ఇవ్వకపోవడమా? పెంచిన రేట్లను ఇప్పటిదాకా ఇవ్వకపోవడమా? పెంచిన జీవోను ఎంబట్నే, పెంచిన జీవోను వెంబట్నే, పెంచిన జీవోను ఎంబట్నే. సివిల్ సప్లై కార్పొరేషన్లో హమాలీగా పనిచేస్తున్నాం మేము. ఇప్పటి వరకు సంవత్సరం సంవత్సరం కాలం అయిపోయింది. రేట్లు పెంచుతామని చెప్పేసి ఇప్పటి వరకు రేట్లు పెంచలేదు. పెంచిన రేట్లను అమలు చేస్తలేరు. అమలు చేస అమలు చేస్తామని చెప్పేసి ఇప్పటి వరకు చెప్పారు, చెప్పుకుంటూనే వస్తున్నారు, కానీ అమలు చేస్తలేదు. జీవోను కూడా ఇస్తలేరు. పెంచిండ్రు, ఆ అమలు రేట్లను పెంచిండ్రు, కానీ జీవోను మాత్రం ఇస్తలేరు. ఆ జీవోని ఇవ్వకపోవడం వల్ల మేము నిరవధిక సమ్మె చేస్తున్నాము. మాకు కమిషనర్ గారితో మాట్లాడడం జరిగింది, ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం జరిగింది, మా మినిస్టర్ గారితో మాట్లాడడం జరిగింది. మాకు ఇప్పటి వరకు ఇస్తామని చెప్పిన బకాయిలు కూడా రావాలా, ఆ బకాయిలు కూడా ఇవ్వట్లేదు. అందుకోసమే మేము ధర్నాకు దిగినాము. మేము ఏఐటీసీగా అమాలీస్గా మాకు న్యాయం చేకూర్చాలని మేము వేడుకుంటున్నాము.